అందరికీ నమస్తే. చూస్తూనే ఉన్నాం, నోటిఫికేషన్ వచ్చింది, మధ్యలో గ్యాప్ అయింది, EXAMS కూడా స్టార్ట్ అయిపోయినాయి. అయితే మీ EXAMS రావడానికి ఇంకా ఒకటి రెండు రోజులు ఉంది. ఈ టైంలో మీరు ఏం చేయాలా, చాలా కీలకమైనటువంటి పరిస్థితి. ఈ టైంలో మీరు ఏం చేయాలా, ఏం చేయకూడదు. పరీక్ష రోజు చాలా ముఖ్యమైనది. ఆ పరీక్ష రోజు కన్నా ముఖ్యమైనది ఆ పరీక్ష రాసేటటువంటి సమయం రెండున్నర గంటలు చాలా ముఖ్యమైనది. ఈ టైంలో మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి నీ మైండ్, ఎలా చేస్తే నువ్వు విజయాన్ని సాధిస్తావు అనే దానిపైన ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇప్పుడు మనం చేస్తూ, దాంతోపాటు నిన్న టీజీటీ ఎగ్జామ్ జరిగింది. టీజీటీ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి, ఎందుకంటే ఇంకా రాబోయేటటువంటి పరీక్షల యొక్క ప్రశ్నల సరళి కూడా ఇలానే ఉంటుంది. వాటి గురించి కూడా ఒక్కసారి మనం విశ్లేషణ చేద్దాం, ఎందుకంటే ఇవి చాలా చాలా ముఖ్యంగా మనం ఫీల్ అవుతుంటాం. సింహం గురించి మీకు అందరికీ తెలుసు. సింహం అడవికి రాజు, ఇంకా చెప్పాలంటే అడవికి రారాజు అని సింహాన్నే పిలుస్తారు. మరి అడవిలో ఉండేటటువంటి జంతువులన్నింటిలో కూడా సింహం కన్నా పెద్ద జంతువులు లేవా అంటే ఉన్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఏనుగుని తీసుకోండి. నువ్వు సింహం కన్నా ఏనుగు అనేటటువంటిది చాలా పెద్ద జంతువు. సింహం కన్నా ఏనుగు అనేటటువంటిది చాలా పెద్దది. సింహం కన్నా ఏనుగు చాలా బలమైంది. అయితే ఎందుకు సింహాన్ని మాత్రమే రారాజు అంటారంటే, సింహం మొత్తం కూడా తన యాక్టివిటీస్ మొత్తాన్ని కూడా తన మైండ్తోని కంట్రోల్ చేస్తుంది. మాస్టర్ మైండ్ని వాడేదే సింహం. కండబలాన్ని మాత్రమే వాడుతుంది ఏనుగు. అందుకే దీనికి అంత ప్రాధాన్యత లేదు. ఈ టైంలో కూడా మీరు నీ మైండ్ని మొత్తాన్ని అద్భుతంగా ఉపయోగించాలి. చూడండి, పదిసార్లు వేటకెళ్తే సింహం అందులో డెబ్బై ఐదు శాతం విజయాన్ని సాధించుకునే తిరుక్కొని వస్తుంది. ఎంత ఏకాగ్రతగా ఉంటుందో తెలుసా? దేనైనా అది వేటాడాలంటే ఎంత జాగ్రత్తగా ఉంటుందో తెలుసా? వేటాడడానికి ముందు చాలా ఓపికగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఏదైతే టార్గెట్ ఫిక్స్ చేస్తుందో ఆ టార్గెట్ పైకి ఒక్కసారిగా మెరుపులాగా దాడి చేస్తుంది. ఇంకెట్టి పరిస్థితుల్లో కూడా విజయం అనేటటువంటి దానికి వరించాల్సిందే. మనం కూడా అంతే. పరీక్షలు దగ్గరకు వచ్చాయి, ఏం చేస్తున్నామో అందరిలో కంగారు, ఎవరిలో అడిగినా కూడా కంగారు, సమయం సరిపోలేదు, కంగారుగా ఉంది, భయంగా ఉంది, ప్రెజర్గా ఉంది, నాకెందుకో తిన్నది కూడా జీర్ణం కాలేదనేటటువంటి చాలా మాటలు వస్తుంటాయి. అందుకే మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఒక అద్భుతమైనటువంటి పాంప్లెట్లో నిన్ననే మీకు షేర్ చేశాను మిత్రులారా. అన్నిటికన్నా ముఖ్యంగా S G T school assistant, all school అసిస్టెంట్కి సంబంధించినటువంటి స్టాండర్డ్ ఫైనల్ రివిజన్ గ్రాండ్ టెస్ట్లో మనం ఫైనల్ రివిజన్ గ్రాండ్ టెస్ట్ మీకు అందరికీ ఫ్రీగా ఇస్తున్నాం. ఏ కోర్సు అయితే ఉందో ఆ కోర్సులో సాధన ఎస్జిటి సాధనలో పన్నెండు రివిజన్ గ్రాండ్ టెస్టులు పెట్టేశాం.
ఇప్పటికి కూడా మీరు స్టాండర్డ్గా ఉండేటటువంటి పరీక్షలనే ప్రాక్టీస్ చేయండి. ఏదంటే మార్కెట్లో దొరికే దాని పట్ల పడద్దు. చాలా ఓపిక ఉండాలా, చాలా జాగ్రత్తగా ఉండాలా. ప్రశ్నలైనా సరే మళ్ళీ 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 ఇప్పుడు చదవకూడదు. ప్రశ్నల సరళ ఎలా ఉంది, ఆ ప్రశ్నలను ఎలా నువ్వు టేకప్ చేయాలి, ఇటువంటి ప్రశ్నలతో నువ్వేం చేయాలని చూస్తానే ఉండాలి. ఇంకా చదివే కథ అయిపోయింది. ప్రశ్నల సరళిని చూసి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుని ముందుకెళ్ళాలి. అందుకే ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఏదైనా సరే ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్లో మన తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్లో ఫ్రీగా మనం అప్లోడ్ చేస్తున్నాం. చూడండి, ఒకసారి రాయండి. ఖచ్చితంగా ఈ టైంలో మీరు ఎంత చదివారనేది కాదు ముఖ్యం, ఎంత బాగా చదివింది గుర్తుపెట్టుకుని అక్కడ ప్రజెంట్ చేస్తున్నారు అనేది చాలా చాలా ముఖ్యం. అవసరమైన వాళ్ళు వాట్సాప్ లింక్ ఉంది డిస్క్రిప్షన్లో, అక్కడ దాంట్లో కూడా జాయిన్ అయితే మీకు సరైనటువంటి గైడెన్స్ మీకు లభిస్తుంది. అతి త్వరలో కోర్టు జాబులకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ ఆన్లైన్ బ్యాచ్ మనం స్టార్ట్ చేయబోతాం. అందరికి కూడా ఒకసారి తెలియజేయండి. మరి విషయానికి వస్తే మీకు అద్భుతమైన మ్యాటర్ ఇచ్చాను. ఏడు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మనం అనుకున్నాం. పాయింట్లోకి వద్దాం. ప్రతి ఒక్కరూ కూడా రెండు గంటల ముందు ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవాలి. వీలైతే ముందు రోజే ఎగ్జామ్ సెంటర్కి చేరుకోండి. ఊరికే వచ్చే మార్కులు పొందాలి. ఇప్పుడు ఏంటి సార్ ఊరికే వచ్చే మార్కులు అంటే ఏంటి సార్, ఫ్రీగా ఎలా వస్తాయి సార్ మార్కులు, కష్టపడితేనే కదా వస్తాయి. అవును, కష్టపడితేనే వస్తాయి. అయితే ఈ టైంలో చదివింది నీకు గుర్తు రావాలంటే కూడా నీ మైండ్ చాలా ప్రశాంతంగా ఉంచాలి, ఒత్తిడి లేకుండా ఉంచాలి. అందుకే ఎగ్జామినేషన్ సెంటర్కి పరీక్ష కన్నా ముందు రెండు గంటల ముందే అక్కడ పోయి కూర్చో. ఎవరితో నువ్వు కంపేర్ చేసుకోవద్దు. మా ఫ్రెండ్ వస్తుంది, పది నిమిషాల్లో నేను అక్కడికి వెళ్తాను, ఇవేం వద్దు, నీ వరకు నువ్వు ముందే వెళ్ళిపోయి ప్రశాంతంగా నువ్వు కూర్చో. పరీక్ష కేంద్రం వద్దకు వెళ్ళిన తర్వాత ఎవరితో కూడా అనవసరమైనటువంటి ముచ్చట్లు పెట్టద్దు. ఎందుకంటే నేను అది చదివాను, మీరు అదో చదవలేదా, ఈ టాపిక్లో బాగా కవర్ అయింది, దీంట్లో బాగా కవర్ అయింది, ఎన్నో ఉంటాయి. ఇప్పుడు టీజీటీలో నేను వచ్చిన దాంట్లో కూడా కరెంట్ అఫైర్స్ అన్నీ మ్యాక్సిమం మనం డైలీ కరెంట్ అఫైర్స్ ఐదు బిట్లు ఇస్తున్నాం కదా, అది దాంట్లో ఎక్కువ వచ్చినాయి. అది మీరు ప్రాక్టీస్ చేయాలా. అంత ప్రాక్టీస్ చేసే పరిస్థితి మీకు ఉంది. నా స్టూడెంట్లు అందరూ మ్యాక్సిమం ప్రాక్టీస్ చేసి ఉంటారు. మీ యాప్లో కూడా ఉంది, ఒకసారి గమనించండి. ప్రతి నెలకు నూట యాభై బిట్లే ఇచ్చి ఉంటాను నేను. అట్లా ఎనిమిది నెలలు చదవండి చాలు. కాబట్టి ఇంత శక్తి మీలో ఉంది. అక్కడ మీరు ఎవరితో కూడా ఇవన్నీ కూడా పలకరించేది కానీ వాదనలు కానీ అస్సలు చేయొద్దు. అసలు ఎగ్జామినేషన్ స్టాఫ్ ఉంటారు చూసారా, వాళ్ళతో అస్సలు వాదించొద్దు. అక్కడ ఉండేటటువంటి ఇన్విజిలేటర్తో అస్సలు వాదించొద్దు. వాళ్ళు ఏం చెప్పినా ఓకే అని చెప్పడం, మీ మీరు ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి అనేటువంటి చాలా ముఖ్యం. ఆ తర్వాత ప్రిపరేషన్ అనేది మీరు అద్భుతంగా చేశారు. నేను మీ చేత విపరీతమైన పరీక్షలు రాయించేశాను, మామూలు పరీక్షలు కాదు. రెగ్యులర్గా మన దగ్గర ఉండేటటువంటి స్టూడెంట్స్లో మనం కానీ తీసుకున్నట్లయితే వాళ్ళకు తక్కువ అంటే కూడా నేను వంద ఇరవై డైలీ టెస్టులు రాయించుంటాను, ఒక పదహైదు WEEKLY GRAND TEST రాయించుంటాను. ఇవి కాకుండా ఇప్పుడు రివిజన్ టెస్ట్లు అన్లిమిటెడ్గా రాయించాను. కాబట్టి విపరీతమైన ప్రిపరేషన్ ఉంది. నువ్వు ఒత్తిడికి గురిగా అవుతుంది, నీకే కాదు నీ ఫ్రెండ్స్కే కాదు, DSC రాసేటటువంటి ప్రతి స్టూడెంట్కి కూడా ఇప్పుడు ప్రెజర్ ఉంది. మామూలు ప్రెజర్ కాదు, విపరీతమైన ప్రెజర్ ఉంది. కొంతమంది చెబుతున్నారు, కొంతమంది చెప్పడం లేదు. కాబట్టి ఇంకా కొత్తగా నేర్చుకునేది లేదు. కాబట్టి నువ్వు ఓపికగా ఉండడం చాలా ముఖ్యం.
పరీక్ష రోజు అనగానే మీకు గుర్తొచ్చేది ఏదంటే ఇంత కర్పూరం తీసుకొని గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతారు. వద్దు, గుళ్ళు గోపురాలు తిరగద్దు. కర్పూరం వెలిగించి కార్బన్ మోనాక్సైడ్ పీల్చుకోవద్దు. వీలైతే ఇంట్లో ఉండేటటువంటి దేవుడికి శుభ్రంగా మొక్కోండి, స్నానం చేయండి, దేవుడికి మొక్కోండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంట్లో అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళ కాళ్లకు మొక్కండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే వాళ్ళ కాళ్లకు మనం మొక్కుతామో లేనిపోని ఎనర్జీ మనకు వస్తుంది. దేవుడిని నువ్వు మొక్కితే ఆ దేవుడు నీకు కరుణిస్తాడో లేదో చెప్పలేం, ఆ దేవుడు నీకు మంచి చేస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ నీ కన్న తల్లి కన్న తండ్రి మాత్రం వందకు వంద శాతం నీకు మేలు చేస్తాడు. తల్లి తండ్రి గురువు అన్నారు, ఆ తర్వాతనే దైవం. వీళ్ళ ముగ్గురు మన కళ్ళకు కనిపిస్తారు. కాబట్టి వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఒక్కసారి పాదాభివందనం తీసుకుని ఆ ఎనర్జెటితో నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలని నేను ఖచ్చితంగా మీకు నేను తెలియజేస్తున్నాను. పరీక్ష రోజు ముందు రోజు కొంతమంది చెక్ చేసుకుంటారు బాగా. మోడల్ పేపర్లు చేసేటప్పుడు ఈ బిట్ నాకు గుర్తురాలా, ఇది నేను చదివేశాను కదా, ఇది నాకు తెలియడం లేదు అంటుంటారు. మీరు ఒకసారి గమనించండి, ఎవరికైనా సరే చదివింది మొత్తం గుర్తుకు రావాలంటే కొన్ని సంవత్సరాల సాధన ఉండాల్సిందే. కాబట్టి మీరు ఎగ్జామ్లో రాయాల్సింది పునఃస్మరణ కాదు, గుర్తింపు. పునఃస్మరణ చేయాలంటే ఒక విషయాన్ని ఏడు సార్లు చదవాలా, గుర్తింపు చేయడానికి ఒక రెండు మూడు సార్లు చదివితే కూడా చాలు. అక్కడ ఎగ్జామ్ హాల్లో కూడా నీ గుర్తింపు మాత్రమే. క్వశ్చన్ చదివితే అక్కడ ఉండే దాంట్లోనే ఆన్సర్ ఉంటుంది కాబట్టి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం కూడా, ప్రతి ప్రశ్న చదవండి, ప్రతి ప్రశ్న నాలుగు ఆప్షన్లు చదివి ఆన్సర్ పెట్టండి. రాని ప్రశ్న దగ్గరే ఉండి మళ్ళీ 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 ఆ ప్రశ్నకి ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. వదిలిపెట్టి నెక్స్ట్కి వెళ్ళిపో. వదిలిపెట్టి నెక్స్ట్కి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే నీకు టైం సేవ్ అవుతుంది. ఇది కూడా చాలా ముఖ్యం. అంతేకాకుండా నిద్ర లేకుండా కొంతమంది పరీక్షకి వెళ్తూ ఉంటారు. రేపు ఉదయం ఎగ్జామ్ అంటే ఈరోజు సాయంత్రం బయలుదేరుతారు. ఈరోజు సాయంత్రం బయలుదేరి బస్సులో నిద్రలో ఉండదు. ఈ బస్సు ఎక్కడంటే అటు ఆగుతుంది, అక్కడంతా లేస్తారు, లైట్లు వేస్తారు, ఈ పక్క తిరుగుతారు, ఆ పక్క తిరుగుతారు. బస్సు అర్లీ మార్నింగ్ మీరు లేసేదానికన్నా ఒక గంట రెండు గంటల ముందే దించేస్తుంది. మామూలుగా మీరు రోజు ఉదయం ఐదుకి లేస్తారనుకో, బస్సు మూడు గంటలకు దించచ్చు. ఇటువంటప్పుడు ఆ టైం కూడా మీరు బస్సు దిగి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ ఇక్కడ తిరిగి ఏదో రకంగా టైం వేస్ట్ చేస్తారు తప్ప నిద్రపోరు. కాబట్టి ఆ టైం చాలా నీ జీవితంలో చాలా కీలకం. ప్రతి పండక్కి మనం కొత్త డ్రెస్ వేసుకుంటాం. మరి ఏడు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పండక్కి నువ్వు ఎంత బాగుండాలా? అందుకే ముందే వెళ్ళిపోయి ముందే ఎక్కడో ఒక చోట స్టే చేసి బాగా నిద్రపోయి మాత్రమే పరీక్షకి వెళ్ళు. ఎందుకంటే నిద్ర లేకుండా వెళ్ళే పరీక్షకు వద్దు. ఖచ్చితంగా నువ్వు నిద్రపోవాల్సిందే. నిద్రపోయేసి నిద్ర లేసిన వెంటనే ఫ్రెష్ మైండెడ్తో లేసి ఏదో కొద్దిగా టిఫిన్ చేసేసి కూల్గా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపో, అంతే తప్ప ఇంకేమీ వద్దు. ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడు మధ్యలో ప్రెజర్ వస్తుంది, ఒత్తిడి వస్తుంది. చేతుల్ని కాళ్ళను ఇలా ఇలా అనుకోండి, బ్లడ్ ప్రెషర్ బాగా పెరుగుతుంది. కాళ్ళను కొద్దిగా కిందికి నొక్కండి, బ్లడ్ ప్రెషర్ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. అంతేకాకుండా బాగా పరీక్ష రాసేటప్పుడు ప్రెషర్ వచ్చేస్తుంది మీకు.
ఎందుకంటే చాలా ప్రాక్టీస్ బిట్లు చేస్తుంటారు. ఇప్పుడు మనం సాధనా పరీక్షలు పెడుతున్నాం, అంతకుముందు బ్రహ్మాస్త్రం అన్నాం, సాధనాలు స్టాండర్డ్ బిట్లు ఉన్నాయి. మీరు చాలామంది భయపడుతున్నారు, సార్ స్టాండర్డ్ బిట్లు కదా మార్కులు తగ్గిపోతున్నాయి, మార్కులు తగ్గిపోతున్నాయి. మార్కుల కోసం నువ్వేం భయపడద్దు, నీకు మెయిన్ ఎగ్జామ్లో మార్కులు పెరుగుతాయి. ఇక్కడ నేను ఎందుకు నీకు అంత టఫ్గా ఇచ్చి నిన్ను ఆ రకంగా తయారు చేస్తున్నా అంటే, ఇప్పుడు కానీ మీరు కానీ అలా తయారైతే రేపు అద్భుతమైనటువంటి ఎగ్జామ్ హాల్లో ఎంజాయ్ చేస్తా పరీక్ష రాస్తాను. కాబట్టి అద్భుతంగా ఇప్పుడు కష్టంగానే ఉంటుంది. నేను ఇచ్చేటటువంటి పేపర్ నేను ఒక్కడే ఇవ్వను కదా, పది మంది రాష్ట్ర అధ్యాపక బృందం చేత రాయిస్తాను కాబట్టి టఫ్గానే ఉంటుంది. అక్కడ నువ్వు ఎలాగంటే అలా నిర్ణయం తీసుకోవద్దు, చాలా ఓపిక్గా, చాలా స్ట్రాంగ్గా, చాలా ఓపిక్గా నువ్వు ఆ నిర్ణయం తీసుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. అంతేకాకుండా పరీక్ష రాసేటప్పుడు వచ్చేటటువంటి ప్రెజర్ తట్టుకోవడానికి అప్పుడప్పుడు ఒక కొద్దిగా వాటర్ తాగండి, ఎక్కువ తాగొద్దు. ఎగ్జామ్ హాల్ మధ్యలో కొద్దిగా వాటర్ తాగండి, కొద్దిగా నడవండి. అక్కడ నడవడానికి అవకాశం ఉండదు కదా, ఒక గంట తర్వాత అలా లేచి రెస్ట్ రూమ్కి వెళ్ళరండి మెల్లగా. రెస్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు నీ నీ కాళ్ళు యాక్టివ్ అవుతాయి, ఇలా ఇలా అన్నప్పుడు నీ చేతులు యాక్టివ్ అవుతాయి, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కొద్దిగా వాటర్ తాగుతావు, అలా వచ్చినప్పుడు గాలి బాగా పీల్చి మెల్లగా వదిలినప్పుడు రిలాక్స్ అవుతావు. ఎప్పుడైతే ఆ రిలాక్స్గా నువ్వు ఫీల్ అవుతావో అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నువ్వు చేయగలవు. అక్కడే నీకు ఈ టెక్నిక్స్ అక్కడే నువ్వు వాడాలి. ఎందుకంటే ఆ రెండున్నర గంటలు చాలా కీలకం. ఈ రెండున్నర గంటల్లో నువ్వు చేసే పనిపైన మాత్రమే నీ జీవితం మొత్తం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ రెండున్నర గంటలు ఎట్టంటే అట్ట వాడద్దు పరీక్ష కోసం తర్ఫీదుగా. ఇప్పుడు నేను కొన్ని పదుల సంఖ్యలో నీకు రివిజన్ టెస్టులు పెట్టాను, రెండున్నర గంటలు పెట్టాను. ఎందుకు అనుకున్నావు? ఇవి నేర్చుకోవడానికే. మధ్యలో లేయాలా, రిలాక్స్ కావాలా, టెన్షన్ వచ్చినప్పుడు గాలి పీల్చుకుని వదలాలా, పక్కన వాళ్ళతో నీకు మార్కులతో సంబంధం లేదు, నీ జీవితమే నీకు ముఖ్యం. కాబట్టి ఇటువంటి టెక్నిక్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇన్ని పాటిస్తే మనం క్రమశిక్షణతో పరీక్షలు రాసాం. ఏదో చెత్త పరీక్షలు కాదు మనం పెట్టుకున్నది, చాలా స్టాండర్డ్. ఇప్పుడు కూడా సరే క్వశ్చన్ పేపర్లు తెప్పించుకుంటూనే ఉన్నారు చాలామంది అవసరమైన వాళ్ళు. ఆ క్వశ్చన్ పేపర్లు తెప్పించుకొని రాస్తూనే ఉన్నారు. కాబట్టి మిత్రులారా చాలా జాగ్రత్తగా, చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా ఇప్పుడు ఉన్న దాన్ని మీరు ఫినిష్ చేయండి. ఈరోజు మీరు పేపర్లో చూస్తుంటారు, త్వరలో DSC అన్నారు, అంటే ప్రతి ఏటా DSC అన్నారు. దాన్ని పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. పాజిటివ్గా తీసుకున్నప్పుడు మాత్రమే మనకు అన్ని అద్భుతాలు కనిపిస్తాయి. పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా తీసుకుంటే నువ్వు నువ్వు తట్టుకోలేవు. కాబట్టి ప్రశాంతంగా నేను చెప్పేటటువంటి దాన్ని కూల్గా ఆలోచన చేసి ప్రశాంతంగా మీ పని మీరు చేయండి. ఇప్పుడు చెప్పేటటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఎగ్జామినేషన్ పాయింట్లో మీరు కానీ గమనిస్తే పేపరు టెక్స్ట్ బుక్లో నుంచి ఒక్క బిట్టు కూడా బయటకు వెళ్ళలేదు. చాలా వరకు అద్భుతమైన బిట్లు ఇచ్చారు. మన యూట్యూబ్లో కూడా బిట్లు విశ్లేషణ చేశాం. చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేయండి మిత్రులారా. Good luck.